లో మనందరికీ కూడా గర్వకారణం. వారిని చక్కటి ఆహ్వానిద్దాం.
పిలువురా, దగ్గరికి వెళ్ళి పిలువు, నేను పిలుస్తాను.
ఆహ్వానించి విజయవాడకి ఆంధ్రప్రదేశ్ యొక్క ఆతిథ్యం ఏ విధంగా ఉంటుందో వారికి తెలియజేద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా నిన్న కార్యక్రమం చూస్తే చాలామంది విజయవాడ నగరవాసులు అన్ని 3 ఈవెంట్లలోనూ కూడా చక్కగా పాల్గొన్నారు. నాలుగో ఈవెంట్ అయిన హెలికాప్టర్ రైడ్లో కూడా చక్కగా పాల్గొని అందరూ కూడా వారి దసరా సమయాన్ని చక్కగా ఎంజాయ్ చేయటం కుటుంబ సభ్యులతో చాలా ఆనందం కలిగించిన విషయం.
ఉంది ఉంది, ఇక్కడే ఉంది. ఓకేనా?
విజయవాడ నగరవాసులు ఎప్పుడూ కూడా ఇటువంటి కార్యక్రమాలకి చాలా వైబ్రెంట్గా ఉంటారు, వైబ్రెంట్గా వస్తారు. నిన్న చాలామంది ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో తాము కూడా పాల్గొని చాలా ఆనందం వేసింది.
సార్ వాయిస్ ఐడియా పెంచు, పెంచండి.
చూసాము నిన్న, మీరు అందరూ కూడా చూశారు.
చాలే.
ఇవాళ స్టేజ్ కింద కూడా నిన్న చాలామంది విజయవాడ నగరవాసులు కూడా పాల్గొని డాండియాలో కానీ నృత్య వీటిలో కానీ చాలామంది ఇక్కడ వారు కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా విజయవాడ ఉత్సవం ఇదే రీతిలో రోజుకొక ప్రముఖుడు, ఇవాళ నుంచి గవర్నర్ గారు వస్తారు, రేపు ఉపరాష్ట్రపతి గారు వస్తారు, ఎల్లుండి మహిళా కార్యక్రమం ఉండబోతుంది, తర్వాత ఇంద్రసేనారెడ్డి గారు వస్తున్నారు, 28వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, 29వ తారీఖు గౌరవ రామ్మోహన్ నాయుడు గారు వస్తున్నారు.
కొంచెం సేపు వెళ్తున్నారు.
ఇట్లా చాలామంది మంత్రులు వాళ్ళ ప్రోగ్రాంలు కన్ఫర్మ్ అయినాయి. సాయంత్రం కల్లా ఎవరెవరు ఏ ఏ తేదీల్లో వస్తారో వాళ్ళ ప్రెస్ వారికి అందించడం జరుగుతుంది. మీరు కూడా గత 20 రోజుల నుంచి ఈ విజయవాడ ఉత్సవాన్ని విజయవాడ ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మీరందరూ కూడా కృషి చేశారు.
స్టార్ట్ అయిందన్న.
తప్పగా మీ అందరికి కూడా thank you and ధన్యవాదాలు. ఇక విజయవాడ వైబ్రెంట్ సొసైటీ వారు కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు.
మాట్లాడుతున్నా.
అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ మేము ఇక్కడ సమావేశమైంది, రాత్రి జరిగిన ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే చూసుకుందాం, సరిదిద్దుకుందాం. ఎంట్రీ పాయింట్లు కొంచెం ఇబ్బంది అయినాయి, అన్నీ కూడా సరిదిద్దుకున్నానికి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం నుంచి గౌరవ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారు, నాగుల్ మీరా గారు, పట్టాభి గారు, మిగతా నాయకులందరూ, పశ్చిమ నియోజకవర్గ నాయకులు అందరూ కూర్చున్నాం ఇక్కడ. వాళ్ళ సమన్వయం చేసుకుని ఈ ఉత్సవాన్ని మరింత అందంగా ఆనందంగా గడిపే విధంగా ఈ ఉత్సవాన్ని తీసుకెళ్తున్నాం.
అక్కడ కూర్చొని తీసుకో ప్రశాంతంగా.
తప్పకుండా అందరూ కూడా ఇవాళ క్రమశిక్షణతో మెలిగి ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు ఇక్కడ కూటమి నేతలందరూ సమావేశమయ్యాం. తప్పకుండా ఈ ఉత్సవం రేపు రాబోయే రోజుల్లో మరింత అందంగా ఆనందంగా ఉంటుంది. రోజు అందరూ కూడా సాయంత్రం 6 గంటలకి మనకి డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గెస్టులు వచ్చే వాళ్ళందరూ కూడా 6ంటికే వచ్చేస్తున్నారు. 6 to 7 అందరం కూడా మనం ఇక్కడికి వచ్చి పాల్గొని మనం వచ్చిన అతిథుల్ని గౌరవించుకుందాం. ఈ ఉత్సవం తప్పక విజయవాడ ఉత్సవం విజయవాడ ప్రజల చేత, విజయవాడ ప్రజల వల్ల, విజయవాడ ప్రజలతో మమేకమై చేసే ఉత్సవాన్ని, విజయవాడ ఉత్సవాన్ని అమ్మవారి ఆశీస్సులతో దిగ్విజయంగా పూర్తి చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.